సంజీవ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన గ్రామ ప్రజలు. వీణవంక మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో నిర్మించినటువంటి సంజీవ ఆంజనేయ స్వామి దేవాలయం గత కొంతకాలంగా పూజలు నిర్వహించకపోవడంతో భక్తులు ఎవరు ఆలయం వరకు రాలేకపోయారు. నేటి నుండి ఆలయంలోని పూజారి చేత ప్రత్యేక పూజలు నిర్వహించి నేటి నుండి రోజు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. కావున గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క పూజల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని వారు కోరారు. రాబోయే రోజుల్లో నూతన కమిటీ ఏర్పడుతోందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ధూపం కరిష్యే. నేను రాను, మీరే రావాలి. ఆగమ్మ, ఆగమ్మ.
చెప్తుంది బిడ్డ, అటు ఆగరాదు.
వాళ్ళ వాళ్ళకి కాదు.
ఆంజనేయ స్వామి గుళ్ళే ఒక అయ్యగారిని మేము పెట్టుకున్నాం ఊళ్ళో కమిటీ అంతా కలిసి. ఈ రోజు నుంచి వెళ్ళి వారానికి 2 రోజులు 3 రోజులు పూజ నడుస్తాయి. ఈ గుళ్ళే పూజ చేసుకుంటూ అందరు వచ్చి ఇక్కడ ఈ గుళ్ళే వారం వారానికి వచ్చి మీరు పూజ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం జనాలను. ఈ రోజు నుంచి వెళ్ళి దీనికి ఒక కమిటీ వేసుకుంటాను మేము. ఈ కమిటీ నిర్ణయం ప్రకారంగానే ఈ గుళ్ళే ఏ పని అయినా కానీ ఆ కమిటీ ప్రకారంగా నడుస్తుంది. ఈ రోజు నుంచి వెళ్ళి ఎవరి ఇష్టారాజ్యం వాళ్ళు చేయొద్దు. కావున మీ అందరూ బ్రాహ్మణపల్లి గ్రామ పంచాయతీ తెలుపుతున్నాను. ఇప్పుడు ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు, అందరూ ప్రజలందరూ బాగా భక్తులు అయిపోయారు. ఈ భక్తులందరూ ఒక కట్టుగా ఉండి ఈ గుడిని ఇంకా ముందు ముందు మనం డెవలప్ చేసుకోవాలని చెప్తూ కోరుతున్నాము.